రోజు సాంబార్ చేస్తున్నానండి. ఉల్లిపాయలు, బెండకాయలు, టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు, ఆనపకాయ ముక్కలు ఒకసారి కుక్కర్లో ఉడకబెట్టేసుకుంటున్నాను. ఎండాకాలం తొందరగా వంట అయిపోవాలంటే ఇవి చెప్పే ఇందాక కుక్కర్లో ముక్కలు ఉడకబెట్టేసుకున్నాను కదండి సాంబార్కి. ఇప్పుడు శనగపప్పు కొంచెం ఒక నాలుగు స్పూన్లు శనగపప్పు, నాలుగు స్పూన్లు కందిపప్పు, ఓ నాలుగు ఎండుమిర్చి, ధనియాలు వేయించేసుకోండి. వేయించేసుకుని వేగాక చల్లారాక ఇవి చిన్న కొబ్బరి ముక్క వేసి మిక్సీ చేసేసుకోండి. చింతపండు కూడా వేసేయండి అందులోనే. అప్పుడు ఈ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకుని ఈ పొడి వేసుకుని చిన్న బెల్లం ముక్క, ఉప్పు వేసి మరిగించుకోండి. అంతే, సాంబార్ రెడీ అయిపోతుంది ఈజీగా. ఒక పోపు చల్లారబెట్టానండి. ఉడికిపోయిన ఆనప ముక్కాయ ముక్క అవి ఇందులో ఉప్పు, కొంచెం బెల్లం ముక్క వేసుకుంటాను. ఇదిగోనండి బెల్లం ఉప్పు వేసిన ముక్కలు ఇలా పెట్టాను. ఇదిగో ఆడించుకున్న మిక్సీ చేసుకున్న ధనియం కారం ఇప్పుడు ఇది ఇందులో వేసేస్తాను. ఈ పొడి ఇందులో వేసానండి, కాసేపు మరగనివ్వాలి. ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి ఎండుమిరపకాయలు ఇంకా అక్కర్లేదు. రెండు మెంతి గింజలు, జీలకర్ర, ఈ పోపు ఇందులో కలిపేసుకోవాలి. ఇదిగోనండి ఎంతో రుచిగా ఉండి పప్పుతో పని లేకుండా క్షణాల్లో అయిపోయే సాంబారు. ఉంటాను, మీ విజయ పన్నాల.